దివాలి. దానికి ఇంకా టైం ఉందిగా. నీకు కొంచెం ఎర్లీగా స్టార్ట్ అవుతుంది. Cute boy.
ఏంటి ఈ డైలాగ్ ఎక్కడో విన్నట్టుంది అనుకుంటున్నారా? దానికన్నా ముందు మనం ఎక్కడున్నామో తెలుసుకోవాలంటే వీడియోని అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకండి. మన ఆలమూరులో ఉన్న లక్ష్మీ ఫైర్ వర్క్స్ వాళ్ళ wholesale and retail shop. So ఇక్కడైతే క్రాకర్స్ అయితే చాలా అంటే చాలా డిఫరెంట్ మోడల్స్లో కనిపిస్తున్నాయి. ఇప్పటివరకు నేనైతే చూడలేదు. వీళ్ళు ఈ షాప్ స్టార్ట్ చేసి ఫోర్ ఇయర్స్ అయితే అయింది. లక్ష్మీ ఫైర్ వర్క్స్ వాళ్ళ హోల్సేల్ అండ్ రీటైల్ ప్రైసెస్ అయితే చాలా రీజనబుల్గా ఉన్నాయి. అండ్ ఇంకా ప్రైసెస్ గురించి చెప్పే కంటే ముందు వాటి క్వాలిటీ గురించి మాట్లాడుకోవాలి. నెంబర్ వన్ క్వాలిటీతో అయితే ఇచ్చేస్తున్నారు మనకి. అండ్ ఇంకా ఏంటంటే ఇది ఎక్కడ అనుకుంటున్నారు కదా, ఎగ్జాక్ట్ ప్లేస్ కావాలి అంటే మీకు ఆలమూరు టు మార్టేరు వెళ్ళే రూట్లో మనకి ఇది రైట్ సైడ్ అయితే ఉంటుంది ఈ లక్ష్మీ ఫైర్ వర్క్స్ వాళ్ళ బాణాసంచా షాపు. వీళ్ళు హోల్సేల్ అండ్ రీటైల్ మీకు వీళ్ళు ఇచ్చే ఆఫర్స్ అండ్ గిఫ్ట్ ప్యాక్స్ అని పెట్టారు. ప్రైసెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. మీరు ఒకసారి అయితే విజిట్ చేయండి. ఇక్కడ ఒక్క మోడల్ అని కాదు, పీకాక్ డిజైన్స్ హండ్రెడ్ వాళ్ళ, టూ థౌజండ్ వాళ్ళ, టెన్ థౌజండ్ వాళ్ళ అని ఒకటి కాదు, చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ చెప్పడం అయితే నా వల్ల కావట్లేదు. మీకు
అంటే ఇది
చిచ్చుబుడ్డి కింద వచ్చి పేలుతుంది అండి, లాస్ట్లో పేలుతుంది.
హుహు.
అత్త యాక్చువల్ ఫస్ట్ ఇస్తారు నాకు హైదరాబాద్లో.
ఓకే,
మా మాయన పెళ్లి చేసుకుంది,
కింద స్పార్కిలా?
ఓకేనా? ఎస్, ఇలా పెడితే
మీరు ఎలా వీడియోలు తీసి యూట్యూబ్లో పెట్టాలి అయితే.
ఆ!
ఆ, ఇది ఇది ఏమవుద్ది, ఇది ఐడియా ఉంది దీని గురించి నీకు. సింగిల్ ఇది, ఈ ఫైవ్ తీస్తే రౌండ్గా పెరుగుతుంది అనమాట. ఈ ఐటమ్స్ ఎక్కడ దొరకదు.
ఓకే.
ఇక్కడ చుట్టుపక్కల విలేజెస్లో ఎక్కడ ఏ ఫెస్టివల్ సెలబ్రేషన్ జరిగినా వాళ్ళు కావాల్సిన మెటీరియల్ అంతా కూడా క్రాకర్స్ అవన్నీ కూడా ఇక్కడ నుంచే తీసుకుని వెళ్తారు. వీళ్ళు ఇస్తున్న ఇక్కడ గిఫ్ట్ ప్యాక్ ఆఫర్స్ ఆఫర్స్ ఇవి. ఇవన్నీ కూడా మొత్తం టోటల్ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి మోడల్స్ అన్నీ కూడా ఒకటే చోట పెట్టేశారు. ఇది గిఫ్ట్ ప్యాక్ కింద ఇస్తారు వీళ్ళు. ఇక్కడ ఒక ప్రైస్ అని ఉంటుంది, దాని ప్రకారం అయితే ఇంకా ప్రైస్ అయితే వాళ్ళు డిసైడ్ చేయలేనట్టున్నారు. బట్ ఇదైతే కంప్లీట్ ప్యాక్ టైప్లో తీసుకుని వెళ్ళిపోవచ్చు. ఫెస్టివల్కి ఎవరైనా తీసుకువెళ్ళాలంటే అన్నీ కూడా ఇందులోనే వచ్చేస్తాయి. కాకర పువ్వొత్తులు ఒకటి కాదు, భూచక్రాలు డిఫరెంట్ డిఫరెంట్ థౌజండ్ వాళ్ళ ఇవన్నీ కూడా అందులోనే వచ్చేస్తాయి. అన్నీ ఇక్కడ కొన్ని కొన్ని ఐటమ్స్ ఏంటంటే దివాళీకి సంబంధించి ఇప్పుడు కొత్త కొత్త మోడల్స్ వచ్చేయడంతో కొన్ని అయితే నాకు ఇవి మోడల్స్ తెలీదు. మీకు ఏవైనా కావాలి అంటే కంపల్సరీ అయితే వన్స్ ఒకసారి షాప్ని అయితే విజిట్ చేయండి. మళ్ళీ చెప్తున్నాను, ఇది మనకి ఆలమూరులో ఉంది. మార్టేరు వెళ్ళే రూట్లో right side, I mean petrol bunks కన్నా ముందే వస్తుంది ఇది షాపు. సో వన్స్ ఒకసారి అయితే విజిట్ చేయండి, మీకు కంప్లీట్ ఒక ఐడియా అయితే వస్తుంది. మనకి ఇంకా దివాళీ టైం ఉంది కాబట్టి.
అవన్నీ వస్తాయా? ఓకే.
మన పికాక్ అది వెనకాల తిప్పుతారు కదా, సేమ్ అట్లనే అలా ఫైర్ వస్తుంది.
హ్మ్.
ఇది చాలా బాగుంటుంది, ఫేమస్ ఇది మెగా పికాక్.
మెగా పీకాకా?
అలా వస్తుంది సేమ్ అట్లా. ఇది
స్పార్కిల్ ఇలా ఉంటుంది.
ఇలా ఉంటుంది, స్పార్క్ ఇలా ఉంటుంది. ఇది అసలు ఈ ఈ మొత్తం అన్నిటిగా ఫస్ట్ ఇది అయిపోతుంది.
అందుకే ఆర్సీ సరే నవరాత్రులు కూడా పెట్టారు దీన్ని. రేపు ఇది చెప్తే అయిపోయినా రేపు బస్సు అయినా ఉంటే
వచ్చింది.
చాలా బాగుంటుంది. టెన్
రాత్రి కొంచెకాళ్ళు వేసారండి, చాలా బాగుందండి.
అవునా?
అదే వెళ్ళే
ఎక్కువ ఫెస్ట్ మూమెంట్లో వాడతారు ఇవి మెయిన్.
ఫస్ట్ మూమెంట్ ఇలా వస్తుంది, ఇలా టెన్ టెన్ అంటే తిరుగుతుంటాయి ఇట్లా.
వచ్చినాయి రాత్రి.
తిరుగుతున్నాం మళ్ళీ కనపడుతుంది కదా వీడియో అక్కడ షార్ట్.
ఏమున్నాయి ఇందులో?
అలా ఉంటే బాగుందా, లేదంటే గడ్డ తీస్తే బాగుందా?
మా అమ్మాయిని అడుగు.
గడ్డం తెస్తే బాగుందా?
భాష ఫోన్లో చెప్పాలి అయిపోతుంది.
ఫ్రెండ్స్, మీరు హోల్సేల్గా సేల్ చేసుకోవాలన్నా అండ్ ఇంకా రీటైల్గా కావాలన్నా ఒకసారి అయితే ఈ షాప్ని విజిట్ చేయండి. మనకి ఆలమూరులోనే ఉంది కాబట్టి ఒకసారి చూసారంటే మీకు ఈ ఆ మోడల్స్ అన్నీ కూడా చాలా బాగా నచ్చుతాయి.